శ్రీ రామానుజ కథామృతం 8. ఉడైవర్లు శ్రీరంగంలో కూరత్తాళ్వాన్, ముదలియాండాన్, అరుళాళ పెరుమాళ్ ఎంబెరుమానార్ మొదలగు పలు శిష్యులకు శాస్త్రార్థాలను బోధించడం కొనసాగించారు. అనంతాళ్వాన్, ఎచ్చాన్, తొండనూర్ నంబి, మరుదూర్ నంబి వంటి శిష్యులు ఉడయవర్ల దగ్గర తత్వరహస్యాలను నేర్చుకోవాలని వచ్చారు. అప్పుడు వీరిని అరుళాళ పెరుమాళ్ ఎంబెరుమానార్లకు శిష్యులుగా చేరమని ఉడయవర్లు ఆదేశించారు. వారందరూ సంతోషంతో ఉడయవర్ల ఆదేశాన్ని పాటించారు. అరుళాళ పెరుమాళ్ ఎంబెరుమానార్లు వారికి ఎంబెరుమానార్ల పాద కమలములను శరణాగతి చేయమని ఉపదేశించారు. ఒకసారి ఉడయవర్లు తిరువాయిమొళికి అంతరార్థాలను వివరిస్తున్నారు. ఒడివిల్ కాలం పాసురాన్ని ప్రారంభించినప్పుడు వారు శిష్యులతో ఇలా అన్నారు. ఉడయవర్లు, తిరుమలకు వెళ్ళి తిరువేంగడముడయాన్లకు కైంకర్యం ఎవరు చేస్తారు? అనంతాళ్వార్, అడియేన్, నేను వెళ్తాను స్వామి. ఉడయవర్లు, మీరు ఎంతో కష్టమైన కార్యాన్ని చేయడానికి ముందుకు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు కదా ఆణ్పిళ్ళై అన్నారు. అంటే మీరు కదా ధైర్యం ఉన్న మగవాడు అని అర్థం. అనంతాళ్వాన్ తిరుమలకు వెళ్ళి నందనవన నిర్మాణం చేసి తిరువేంగడముడయాన్లకు పుష్పమాలలు కట్టి సమర్పించడం వంటి ముఖ్య కైంకర్యాలను చేస్తానని చెప్పారు. ఆణ్పిళ్ళై అంటే శౌర్యవంతుడైన పురుషుడు అని అర్థం. అనంతాళ్వాన్ తిరుమలకు వెళ్ళి అక్కడ నందనవనాన్ని, ఒక సరస్సును నిర్మించి ఇరామానుసన్ అని పేరు పెట్టి అక్కడే కైంకర్యం చేస్తూ నివసించసాగారు. ఒకసారి ఎంబెరుమానార్లు తిరుమలను దర్శించాలని సంకల్పించి శ్రీరంగనాథులను అనుమతి కోరారు. పెరుమాళ్ల అనుమతి పొందగానే కొందరు శిష్యులను తీసుకొని వారు తిరుమలకు బయలుదేరారు. దారిలో వారు తిరుక్కోవళూరులోనూ కాంచీపురంలోనూ బస చేశారు. తిరుమల ప్రయాణంలో వారు దారి తప్పారు. దగ్గరలో ఉన్న ఒక రైతుని వారు దారి అడిగారు. ఆ రైతు సరైన దారిని చూపించినప్పుడు రామానుజులు వారికి హృదయపూర్వకముగా ధన్యవాదాలు తెలిపారు. ఆ రైతుని వారు అమానవన్గా భావించారు. అమానవన్ అంటే శ్రీ వైకుంఠం చేరడానికి మార్గనిర్దేశం చేసేవారు.
వారు తిరుపతి చేరిన తరువాత క్రింద తిరుపతిలో బస చేశారు. అక్కడి రాజును తమ శిష్యులుగా స్వీకరించారు. తమ శిష్యులు పలువురికి అక్కడే ఉండటానికి తగిన ఏర్పాట్లు చేశారు. వారి రాకను తెలుసుకున్న అనంతాళ్వాన్ మొదలైన వారు వచ్చి వారిని తిరుమల కొండపైకి రమ్మని ప్రార్థించారు. కానీ తిరుమల పవిత్రమైనది అని చెప్పి వారు తిరస్కరించారు. అయినప్పటికీ వారు పట్టుపట్టినందువల్ల కొండ క్రింద ఉన్న కొలనులో స్నానమాచరించి ఎంపెరుమాన్పై ఉన్న భక్తి శ్రద్ధలతో తిరుమలపైకి ఎక్కారు. ఉడైవర్లు తిరుమలకు రాగానే పెరియ తిరుమలై నంబి, వీరు రామానుజుల మేనమామగారు మరియు వారి ఆచార్యులలో ఒకరు, గోవింద భట్టర్ను సరిదిద్ది సన్మార్గంలో పెట్టినవారు. వారిని ప్రేమతో సాదరంగా స్వాగతించారు. ఉడైవర్, మీరు ఈ లాంఛనాలు నా వంటి ఒక సామాన్యుడితో పంపి ఉండవచ్చు కదా, స్వయంగా మీరే రావాలా? తిరుమలై నంబి, నేను నా చుట్టూ ఎంత వెతికినా నాకన్నా అల్పులైన వాళ్లను ఒక్కరిని కూడా చూడలేకపోయాను. ఇది విని రామానుజులు మరియు వారి శిష్యులు నిశ్చేష్టులయ్యారు. ఉడైవర్లు కోవిల ప్రదక్షిణం చేసి స్వామి పుష్కరిణిలో స్నానం ఆచరించి ద్వాదశ ఊర్ధ్వపుండ్రాలను ధరించి వరాహస్వామిని సేన ముదలియార్ను అంటే విశ్వసేనులను త్రివేంగడముడయాళ్లను సేవించారు. స్వామి పుష్కరిణి తిరుమలలో కోవెల పుష్కరిణి ద్వాదశ ఊర్ధ్వపుండ్రాలు. శ్రీ వైష్ణవులు తమ శరీరం మీద 12 చోట్ల ధరించే పుండ్రాలని ద్వాదశ ఊర్ధ్వపుండ్రాలంటారు. తిరుమణ్ శ్రీచూర్ణం చిహ్నాలు. వారు తిరుమల కొండ క్రిందికి దిగాలని నిర్ణయించుకున్నారు. ఉడైవర్లు, ఇది నిత్యసూరుల స్థానము, మన ఇక్కడ రాత్రి బస చేయరాదు. వారి శిష్యులు, మనం 3 రోజులు ఇక్కడ ఉండి వెళదామా? ఉడైవర్లు, సరే. వారు అక్కడే 3 రోజులు ఉన్నా ఏ ప్రసాదాన్ని స్వీకరించలేదు. తిరువేంగడముడయాన్ల దివ్య సౌందర్యాన్ని మాత్రమే అనుభవించారు. తర్వాత వారు కింద తిరుపతికి దిగి వచ్చి 1 సంవత్సరం పాటు అక్కడే ఉన్నారు. వారు తిరుమలై నంబి నుండి శ్రీరామాయణము దాని అంతరార్థములను నేర్చుకున్నారు.
రామాయణ కాలక్షేపం పూర్తి అయిన తర్వాత ఉడైవర్లు పెరియ తిరుమల నంబిని తాము శ్రీరంగము తిరిగి వెళ్ళడానికి అనుమతి కోరారు. నంబి వారికి ఒక బహుమతిని ఇవ్వాలని అనుకున్నారు. తిరుమలై నంబి, మేము మీకు బహుమతి ఇవ్వదలిచాము, మీకు ఏం కావాలో అడగండి. ఉడైవర్లు, మీరు గోవింద పెరుమాళ్ని నాతో శ్రీరంగం పంపిస్తారా? తిరుమలై నంబి, తప్పకుండా పంపిస్తాను, సంతోషంగా తీసుకువెళ్ళండి. ఉడైవర్ గోవింద పెరుమాళ్లతో ఘటికాచలమునకు, అంటే చోళసింహపురం, షోళింగపురం అంటారు, అక్కడికి వచ్చి అక్కడ అక్కారక్కని పెరుమాళ్లకు మంగళాశాసనం చేశారు. తర్వాత తిరుపుట్కుഴి దివ్యక్షేత్రానికి వెళ్ళి జటాయు, మరగదవల్లి తాయార్ మరియు విజయరాఘవ పెరుమాళ్లకు మంగళాశాసనం చేశారు. ఇంకా అనేక దివ్యదేశాలను దర్శించి చివరిగా కంచికి చేరి తిరుక్కచ్చి నంబిని కలిశారు. కానీ గోవింద పెరుమాళ్ అంత సంతోషంగా లేరు. వారు వారి ప్రేమైన ఆచార్యులు తిరుమలై నంబికి దూరమై చాలా వాడిపోయారు. దీనిని గమనించిన ఉడైవర్లు వారిని తిరుమలకు వెళ్ళి తమ ఆచార్యుని ఒకసారి దర్శించుకొని రమ్మని పంపించారు. ఉడైవర్లు కాంచీపురంలోనే వారి కోసం ఎదురు చూస్తూ ఉండిపోయారు. ఉడైవర్లు, మీరు వెళ్ళి మీ ఆచార్యుని దర్శించుకుని రండి, మేము ఇక్కడే వేచి ఉంటాము. గోవింద పెరుమాళ్, ధన్యవాదాలు స్వామి. గోవింద పెరుమాళ్ తిరుమలకు వెళ్ళారు. కానీ వారి ఆచార్యుల ద్వారములు మూసి ఉన్నాయి. తిరుమల నంబికి గోవింద పెరుమాళ్ రాక గురించి ఇతరులు తెలిపారు. తిరుమలై నంబి, ఉడైవర్ల వద్దకే తిరిగి వెళ్ళు, ఇప్పుడు వారే నీకు శరణు. గోవింద పెరుమాళ్ వారి ఆచార్యుల ఆకాంక్షను గ్రహించి మళ్ళీ కాంచీపురానికి తిరిగి వెళ్ళారు.
ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువడిగళే శరణం. జీయర్ తిరువడిగళే శరణం.
ఇంకా ఇలాంటి ఉపదేశాలు వినడానికి లేదా డౌన్లోడ్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి Koyil app KOYIL app download చేయండి. మా website address koyil.org, KOYIL.org.